Junior NTR అమ్మగారికి ఎంతో కాలం నుంచి తన పుట్టినిల్లైన ఉడిపి శ్రీకృష్ణుడి దర్శనం చేసుకోవాలని చాలా ఆశగా ఉండేదట. తన అమ్మ భార్యతో కలిసి ఉడిపి శ్రీకృష్ణ దర్శనం చేసుకున్న జూనియర్ ఎన్టీఆర్ గారి వీడియో మీ అందరి కోసం. ఎన్టీఆర్కి ఎంతో మంచి స్నేహితులైన కన్నడ నటుడు రిషబ్ శెట్టి మరియు దర్శకుడు ప్రశాంత్ నీల్ కూడా తమ కుటుంబ సభ్యులతో ఉడిపి శ్రీకృష్ణుడి దర్శనం చేసుకున్నారు. పురాతన దేవాలయాలకు ఎంతో ప్రసిద్ధి చెందిన కర్ణాటకలో ఇంకా చాలా గుళ్ళని సందర్శించారు జూనియర్ ఎన్టీఆర్ గారు. ఉడిపిలో తన అమ్మగారు, భార్య మరియు స్నేహితులతో శ్రీకృష్ణ దర్శనం చేసుకున్న తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక మారుమూల గ్రామంలో ఉన్న కేశవనాథేశ్వర స్వామి దర్శనానికి చేరుకున్నారు. కొండలు గుట్టలు దాటుకుని వెళ్ళి ప్రకృతి నడుమ ఎంతో అందంగా కనిపిస్తున్న ఈ చిన్ని పురాతన దేవాలయానికి వెళ్ళాలంటే గుహలో నుంచి నీళ్ళలో దాటుకుంటూ వెళ్ళాలి. గుహలో కొలువై ఉన్న కేశవనాథేశ్వరుని జూనియర్ ఎన్టీఆర్, ప్రణతి, రిషబ్ శెట్టి తన భార్య ప్రగతి మరియు దర్శకుడు ప్రశాంత్ నీల్ తన భార్యతో కలిసి సందర్శించుకుని ప్రత్యేక పూజల్ని చేసుకున్నారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel cinema Pichollu.